ముందుగానే అభ్యర్థులు ఎంపిక చేసుకొని తర్వాత ప్రజల్లోకి వెళ్తారు. ఈసారి నేను మాత్రం ప్రజలను అడిగి ఆ అభ్యర్థి యొక్క ఆమోదం తీసుకున్న తర్వాత సందేహం వస్తే మళ్ళీ మళ్ళీ తీసుకుని అభ్యర్థుల్ని ఎంపిక చేస్తున్నా. ఇది మీ ఆమోదం ఉందని నేను అనుకుంటున్నా. ఎస్, మేము చెప్పాం, మా ఆమోదం ఉందంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఇది ఒక కోటి ముప్పై లక్షల ఫోన్లు ఇప్పటికి చేశాను, ఇంకా ఎక్కువ చేశాను. నాకు వచ్చిన రెస్పాన్సే ఒక కోటి ముప్పై లక్షల మంది నుంచి సమాధానం వచ్చింది. మీరిచ్చిన అభిప్రాయాలు సేకరించుకుని, నాకుండే రిపోర్ట్లు పెట్టుకుని, అదే మరి మీ అందరికి ఆమోదమైన వ్యక్తిని రాజకీయ విశ్లేషణ చేసి నాకుండే పరిధుల్లో మంచి అభ్యర్థుల్ని మీ ముందర పెడుతున్నాను. వాళ్ళని ఆశీర్వదించే బాధ్యత మీదని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇది మీరు చేయండి, ఒక మంచి పరిపాలనకి శ్రీకారం చుడతాం. ఇక్కడుండే జనసేన telugu desam party కార్యకర్తల్ని, నాయకులను ఒకటే కోరుతున్నా, మనందరి ఆలోచన, మనందరి ధ్యేయం ఈ వైసీపీ పార్టీని ఇంటికి పంపించాలి. రాజకీయాలకు అర్హత లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ఇలాంటి వ్యక్తిని చిత్తు చిత్తుగా ఓడించాలి. ఈరోజు ఒక స్టేట్మెంట్ చూశాను. మీ అధర్మాన ఇక్కడే ఉన్నాడు ఒక మంత్రి, రెవెన్యూ మంత్రి అంట. ఆయన ఫ్రస్ట్రేషన్లో మాట్లాడాడు. ఏమన్నా అంటే, ఎవడో సుబ్బారెడ్డి అంట, కడప నుంచి వచ్చాడంట, ఇక్కడ భూములు కొట్టేస్తాడంట, వాడు వస్తే భూములు కొట్టేస్తే నేను చూడాలా అని చెప్పి బాధపడుతున్నా.